అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కదా, ఇంతకీ డబ్బులు పడుతుందా పడదా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇక రైతుల ఖాతాల్లోకి గతంలో విడుదల చేసినటువంటి ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా మరొకసారి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో విడుదల చేసిన డబ్బులే కాబట్టి ఇప్పుడు పెద్దగా ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతోందండి. ఇంకా రైతులకు ఈ డబ్బులు ఖచ్చితంగా జమ కావాలి అంటే అందరికంటే ముందుగానే మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటారండి దీన్ని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకుని మీ యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వారు వేసినటువంటి పంటను బట్టి, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా మనకు 40,000 రూపాయల వరకు కూడా జమ అవుతుందని, ఇక గతంలో డబ్బులు నిలిచిపోయినా కూడా ఇప్పుడు మళ్ళీ కూడా ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతుందని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.